ఇప్పుడు అనర్హత వేటు వేసిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో పది మంది ఎమ్మెల్యేలు బయటకు వచ్చిన వాళ్ళు, పార్టీ నుంచి బయటకు వచ్చానని చెప్పిన వాళ్ళు, కొంతమంది కాంగ్రెస్ కండువా కూడా revanth reddy సమక్షంలో కప్పుకున్న వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు ఇప్పుడు సుప్రీంకోర్టు ముఖంగా వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, మేము పార్టీ మారలేదు, మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము, ఏదో ఏమంటారు దాన్ని, మర్యాదపూర్వకంగానే కలవడానికి వెళ్ళాం తప్పితే మేము పార్టీ మారలేదని వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎవరికి వాళ్ళు మరి ఏం చెప్తారు? మరి
పార్టీ మారలేదు అని అంటే పార్టీ మారా అంటే దానికి ఉన్న లెక్కలేంటో నాకు తెలియదు, కానీ ఏంటి అనేది అది ఎట్లా చేస్తారు అనేది పార్టీ. ఇప్పుడు తలసాని శ్రీనివాస్ గారు ఎన్ని సంవత్సరాలు మంత్రి పదవి చేశారు? తెలుగుదేశం నుంచి వచ్చి ఆయన ఎక్కడ సస్పెండ్ చేశారు? వాళ్ళ వాళ్ళది సస్పెండ్ చేయలేదు, అట్లాగని ఇది చేయలేదు. ఆయన తెలుగుదేశం నుంచి గెలిచాడు. మరి అది అది వదిలేసి ఆయన కూడా టీఆర్ఎస్ నుంచి గెలవాల్సి ఉండే, అప్పటి టీఆర్ఎస్ నుంచి ఎందుకు గెలవలేదు? మరి అది వాళ్ళకి అది నిజమైన కరెక్ట్ అయినప్పుడు ఇది ఎందుకు కరెక్ట్ కాదు?
అంటే కండువా కప్పుకున్న వాళ్ళే చెప్తున్నారు ఈ మాట. కండువా కప్పుకున్నప్పుడు maiphal reddy ఎవరైతే ఉన్నారో, maiphal reddy కావచ్చు, చాలామంది danam nagender ఇట్లాంటి వాళ్ళే చెప్తా ఉన్నారు. అది కాంగ్రెస్ కండువా కాదని మన ఆర్కేపూడి గాంధీ కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అది కాంగ్రెస్ కండువా కాదు, ఇది దేవుడి కండువా కప్పుకున్నా అన్నాడు. అదే మరి ఈ ఈ అన్ని వాస్తవాలు ఎందుకంటే ఒప్పుకోలేకపోతున్నారు కదా వాళ్ళు, కాంగ్రెస్ పార్టీకి వచ్చేవని వాళ్ళు ఒప్పుకోలేకపోతున్నారంటే అర్థం ఏంటి?
అర్థమేంటో అంటే అదైతే నేనైతే ఇదే అనుకుంటున్నాను, వాళ్ళు చేసినట్టే వీళ్ళు కూడా వీళ్ళ గవర్నమెంట్లో అలా చేస్తున్నారు అనేది నాకు అనిపించింది. నాకు తెలిసింది, నా నాలెడ్జ్కి అయితే అట్లాగే అనిపించింది. వాళ్ళు ఎంతమందిని తీసుకొచ్చారండి? తెలుగుదేశం నుంచి ఎంతమంది వచ్చారు ఫస్ట్ టైము? తర్వాత సెకండ్ టైము కాంగ్రెస్ నుంచి ఎంతమంది వచ్చారు? మరి వాళ్ళప్పుడు అది తీసుకున్నప్పుడు కరెక్ట్ అయినప్పుడు వీళ్ళు వస్తే తప్పేంటి?
ఇప్పుడు వచ్చానని ఒప్పుకోవట్లేదు కదా వాళ్ళు.
తప్పేంటి? అవును,
కనీసం నేను కాంగ్రెస్కి వచ్చామని ఒప్పుకున్నా కూడా ఇక్కడ ఏదో ఒక ఇది ఉండేది, కనీసం కాంగ్రెస్కి వచ్చామని కూడా ఒప్పుకోవట్లేదు కదా వాళ్ళు ఎమ్మెల్యేలు.
అది వాళ్ళ వాళ్ళు మరి ఏమో, మరి నేనైతే అది చూడలేదు, ఒప్పుకున్నారా ఒప్పుకోలేదా అన్నది. అదైతే అది ఏ పార్టీ అయినా అది నడిచేది, ఏ రాష్ట్రంలో ఉన్నా అవి నడిచేది.
కానీ అనర్హత వేటు పడితే మాత్రం ఖచ్చితంగా ఈ పది నియోజకవర్గాల్లో బై ఎలక్షన్ వస్తుంది కదా.
గవర్నమెంట్ వస్తుందేమో, కానీ అది మరి అప్పుడు ఎందుకు పడలేదు?
వస్తే ఒకవేళ వస్తే congress party మళ్ళీ గెలిచే ఛాన్స్ ఉందా?
డెఫినెట్గా గెలుస్తారు. గెలవకపోతే వాళ్ళు ఎందుకండి రిస్క్ తీసుకో? ఇప్పుడు ఏదో ఎమ్మెల్యే కోసమే కదా వస్తారు. ఎమ్మెల్యే వాళ్ళు సేఫ్గా అక్కడే గెలిచినప్పుడు ఎమ్మెల్యే పోగొట్టుకొని ఎందుకుంటారు? కాంగ్రెస్ గవర్నమెంట్లోకి వస్తే మళ్ళీ ఒకవేళ మీరు అన్నట్టే తీసేసి సస్పెండ్ చేసినా కూడా గెలుస్తామనే ధైర్యం లేకపోతే ఎందుకు వస్తారు?
ఇప్పుడు మీలాంటి వాళ్ళు చాలామంది పార్టీలోకి వచ్చి కష్టపడి పార్టీని నిలబెట్టుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు ఒక ఆశ అయితే ఉంటుంది కదా. గతంలో కూడా ఎమ్మెల్సీ విషయంలో కావచ్చు, చైర్పర్సన్ విషయంలో మీరు ఆశపడ్డ మాట వాస్తవమే కదా. మరి ఎందుకు మీలాంటి వాళ్ళని congress party గుర్తించట్లేదు?
congress party గుర్తించదని అయితే ఏం లేదండి. సీనియారిటీ ప్రకారము అన్ని ఒక్కొక్క సీనియారిటీ ప్రకారము వాళ్ళ వాళ్ళని బట్టి ఇస్తుంది. ఇప్పుడు ఏంటి అంటే మాకు కూడా చెప్పారు రేవంత్ అన్న, ప్రతి ఇప్పుడు మా దాంట్లో కూడా సుజాతకి ఇచ్చారు, మన శారదకి ఇచ్చారు. వీళ్ళకి ఎప్పటి నుంచో టూ టైమ్స్ నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇస్తామంటే ఆ ఇదిలో ఇవ్వడం కుదరలేదనమాట వాళ్ళకి. ఇంకా నెక్స్ట్ మీకు తెలిసి ఇప్పుడు చైర్మన్ పోస్టులు ఎన్ని ఉంటాయో తెలుసు. మాకు చెప్పింది ఏంటంటే, అమ్మ ఒక టూ టూ ఇయర్స్ ఒకళ్ళు చేస్తే నెక్స్ట్ టూ ఇయర్స్ ఇంకొకళ్ళు చేస్తే మీకు మీలాంటి వాళ్ళందరినీ ఇస్తామని. లేడీస్కి అంటే చాలామంది టీఆర్ఎస్ నుంచి లేడీసే వస్తారు. మీరు లేడీస్కి టీఆర్ఎస్లో రెస్పెక్ట్ ఉండదు.
హ్మ్.
లేడీస్ని అసలు వాళ్ళ దాంట్లో మంత్రులు ఎంతమంది ఉన్నారండి? మరి మా దాంట్లో సీతక్క కానీ ఇప్పుడు ఎంతమందికి ఇచ్చారు?
హ్మ్.
కంపేరబిలిటీ బెటరే కదా మా మా దాంట్లో ఇది చేసి డెఫినెట్గా మాకు కూడా చేస్తారు, కానీ సీనియారిటీ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నేను జ్యోతిరెడ్డి, రెడ్డి కమ్యూనిటీ మీరే అంటారు మళ్ళీ రెడ్డీస్కే ఇచ్చారు రెడ్డీస్కే ఇచ్చారు అని.
హ్మ్. హ్మ్.
మరి నా ఫ్రెండ్ ఉంది సంధ్యారెడ్డి, ఆ అమ్మాయికి ఇచ్చారనుకో మళ్ళీ రెడ్డికే ఇచ్చారు అని. ఇట్లాగా అంటే పార్టీ ఉన్న క్వాంటిటీ ప్రకారం వాళ్ళ లెక్కలు చూసుకొని దాన్ని దాన్ని బట్టి ఇవ్వాలి. కానీ ఇప్పుడు అందరూ రెడ్డీస్కే ఇస్తే మరి బీసీలు ఉన్న పర్సంటేజ్కి వాళ్ళకి ఎంతమందికి ఇవ్వాలి?
రైట్.
అది డెఫినెట్గా ఆ ఆ క్యాల్కులేషన్ ఉంటుంది. మేమైతే పార్టీ పదవుల కంటే కూడా మాకు పార్టీ విధి విధానాలు నచ్చి మేము ఉంటాం.
హ్మ్.
దాంట్లో మాకు కంఫర్ట్గా ఉంటే మేము పని చేస్తాం, లేదు అంటే మా ఇంట్లో మేము కూర్చుంటాం.
హ్మ్.
ప్రజల కోసము మాకు ఒక పార్టీ కావాలి, ప్రజల తరపున మాట్లాడడానికి మాకు కంఫర్ట్గా ఉన్న పార్టీ అయితే congress party.
హ్మ్.
దానికోసం మేము పనిచేస్తాము, దానికోసం ఇది.